Hello friends, welcome back to Dolls Vlogs. నేను ఇప్పుడు బిర్లా ప్లానిటోరియం దగ్గరికి వచ్చాను. హైదరాబాద్లో లకిడికపూల్ దగ్గర ఉంది. నేను ఎప్పుడో 2002లో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుంది. 1985లో ఎన్టీ రామారావు గారు ఇనాగ్రేషన్ చేశారు. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే పొద్దున 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ఇందులోనే సైన్స్ మ్యూజియంస్ కూడా ఉన్నాయి. ఓన్లీ ప్లానిటోరియంకి వెళ్ళాలంటే టికెట్ ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కరికి 200 రూపాయలు. అదే మ్యూజియంస్కి అయితే 400 నుంచి ఉన్నాయి. కానీ కోంబో ప్యాక్ అనేసి ఉంటుంది, అది తీసుకుంటే చాలా వర్త్. ఇదంతా కూడా ప్లానిటోరియం లోన. మొబైల్ ఫోన్స్ not allowed అని చెప్పారు, అందుకనేసి వీడియో తీయలేకపోయాను లోన. స్కై షో వచ్చేసి 40 నిమిషాల పాటు ఉంది. స్కైలో ఎలా చేంజెస్ జరుగుతూ ఉంటాయి అవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.